రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లు మారబోతున్న భవితవ్యం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెలాఖరున ఉద్యోగులకు మీటింగ్ అయితే పెడతామని చెప్పడం జరిగింది. సో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో నెలాఖరులో చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారికి ఏదైతే పిఆర్సీకి సంబంధించి ప్రజెంట్ పిఆర్సీ కమిషన్ అయితే జరుగుతుందో, అదేవిధంగా దానికి సంబంధించి పెండింగ్ బకాయిల్లో ఉన్న డిఏ బకాయిలకు సంబంధించి కూడా మనం చర్చిద్దాం అని చెప్పేసి ఉద్యోగ సంఘాలతో తెలియజేశారు. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట మనకి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా సో ప్రభుత్వానికి అనుకూలంగా అయితే ఉండడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకోవడం కూడా జరిగింది. సో వారు ఏదైతే కృషి చేశారో దాంట్లో భాగంగా వారికి కూడా శుభవార్త చెప్తూ చంద్రబాబు అయితే శుభవార్త అయితే చెప్పబోతున్నారన్నమాట. ఈ నెలాఖరు లోపు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే పెడతామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఉద్యోగులకు మీటింగ్ అయితే పెట్టి అందులో ప్రజెంట్ పిఆర్సీకి సంబంధించి, అదేవిధంగా గతంలో సిపిఎస్కి సంబంధించి ఒక నిర్ణయం అయితే చేస్తామని కూడా చెప్పారు. దానికి సంబంధించి కూడా ప్రస్తావన అయితే చేయబోతున్నారు. అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి కూడా ఉద్యోగుల సమస్యలు ఇంకా మరింత సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద కూడా చర్చ అయితే చేద్దామని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లు అందరికీ కూడా. సో ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.